నీ క్రియలను నేను ఎరుగుదును, ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది గాని నీవు మృతుడవే.
అద్దుగో, సజీవమైన వ్యక్తుల్లా మీకు కనపడుతున్నారు కానీ వాస్తవంగా మీరంతా చచ్చిన స్థితిలో ఉన్నారు. అయ్యో, మనము సమాధిలో ఉన్నవారి వల్ల అయితేమే, నిశ్చేష్టులమైతిమే, నిష్ఫలులమైతిమే, ప్రయోజన శూన్యమైన వ్యక్తులమైతిమే, జీవించుచున్నామన్న పేరు మాత్రం ఉంది కానీ మృత స్థితిలో ఉంటిమే అని తమ గతిని గూర్చి తమ స్థితిని గూర్చి నిందించుకొనుచున్న నా ప్రజలు. నాటి ఇశ్రాయేలే కాదు, ఈనాటి సంఘ విషయంలో కూడా దేవుడు ఈ వాక్కును పలుకుతున్నాడు. తమ గతిని గూర్చి తమ స్థితిని గూర్చి నిందించుకొనుచున్న నా ప్రజలు ఈ మాటను గ్రహించాలి, ఈ మాటను గుర్తుపట్టాలి. జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉంది, పేరేమో జీవము గల సంఘం, జీవము గల వ్యక్తి, కానీ పరిస్థితి చూస్తేనేమో చచ్చిన స్థితి. ఇక ఎప్పటికీ మారదా, మార్పు రాదా, ఈ గతి ఇంతేనా అని నీ గతిని నీ స్థితిని నువ్వు నిందించుకోవాల్సిన అవసరం లేదు. నీవు ఒక్క పని చేస్తే చాలు, నా వాక్కును వింటే చాలు అంటున్నాడు ఆయన. ఎండిపోయిన ఎముకలారా, యెహోవా మాట ఆలకించండి, యెహోవా వాక్కుకు చెవియొగ్గండి, ఇదిగో ఈ కార్యం జరుగుతుంది చూడండి అని మాట్లాడుతున్నాడు. యిర్మీయా గ్రంథంలో కూడా ఇలాంటి సంభవాన్నే ఇంకో టైపులో చూపిస్తాడు దేవుడు యిర్మీయాకి. నీవు కుమ్మరివాని ఇంటికి పో, అక్కడ నేను నీతో మాట్లాడతానంటాడు. ఏం ప్రవ్వా ఇక్కడే మాట్లాడొచ్చుగా అంటే, కాదులే, అక్కడికి వెళ్ళి అక్కడికి ఒకటి చూపించి నీతో మాట్లాడాలి. కొన్నిసార్లు దేవుడు కొన్ని చోట్ల అన్ని విషయాలు చెప్పడు, ఆ ప్రదేశానికి పోయిన తర్వాత మాట్లాడతాడు, వెంటనే చెప్పడు. ఇక్కడ నుంచి ఇంకో చోటకు పో అంటాడు, ఆడికి పోయినా కొన్ని చెప్తాడు. అక్కడ నుంచి ఇంకో చోటకు పో అంటాడు, అక్కడ పోయినా కొన్ని చెప్తాడు. ఆత్మీయ జీవితంలో కూడా అన్నీ ఒకేసారి బయలుపరచడు దేవుడు. నువ్వు నడుస్తా నడుస్తూ ఉంటే మాటికొకటి మాటికొకటి తడవకొకటి నీకు బయలుపరుస్తూ ఉంటాడు. నువ్వు ఎంతగా ఆయన మాటకు లోబడతా ఉంటావో అంతగా నీకు ఇంకా అనేక సంగతులు నేర్పిస్తూ ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు. మొదట నీవు దేవుని మాటలు విన్నప్పుడు వాటికి లోబడి నడుచుకుంటేవేని ఇంకా అనేక సంగతులు నీతో మాట్లాడటానికి ఇష్టపడతాడు. ముందు నీకు బయలుపరిచిన వాటిని నువ్వు అనుసరించకపోయిన ఎడల మళ్ళీ నీతో మాట్లాడడానికి దేవుడు ఇష్టపడడు. నువ్వు వినబడ్డ మాటలకి ఎంతగా విధేయత చూపుతావో, లోబడతావో అంతగా ఇంకా మళ్ళీ మళ్ళీ నీతో మాట్లాడటం మొదలు పెడతాడు ఆయన.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అన్నీ ఒకేసారి ఒకే ఒక చోట మాట్లాడాడు. జీవన యాత్రలో నువ్వు సాగిపోయే కొలది పోయే కొలది కొన్ని అనుభవాలు ప్రారంభంలో, కొన్ని అనుభవాలు కొంచెం గడిచినాక, కొన్ని అనుభవాలు ఇంకొంచెం గడిచినాక. అందుకే నేను చెప్పాను, మనం నిత్య విద్యార్థులమై ఉండాలి దేవుని ముందు. గురువులమైనట్టు ఉండకూడదు. నాకన్నీ తెలుసు అన్న భ్రమలోకి వెళ్ళకూడదు. కొన్నే కొన్నే నీ అవగాహనలో తీసుకొస్తాడు. క్రమక్రమంగా క్రమక్రమంగా నువ్వు లోబడే కొద్దీ, నువ్వు ఆయన పాదాలను ఆశ్రయించే కొద్దీ, నేర్చుకునే కొద్దీ నేర్పుతాడు. కొన్నేమో యిర్మీయాకి ఒక దగ్గర మాట్లాడాడు, కొన్నేమో ఇంకో దగ్గర తీసుకెళ్ళి మాట్లాడాడు. కుమ్మరివాని ఇంటికి వెళ్ళి అక్కడ నీతో మాట్లాడాలి అంటాడు. అక్కడికి వెళ్తాడు. అక్కడ ఒక కుమ్మరి సారి మీద కుండను రెడీ చేస్తూ ఉంటాడు, ఓ పాత్రని. ఇర్మియా, ప్రభువా ఏం కనిపిస్తుంది నీకు? కుమ్మరివాడు సారి మీద కుండ తయారు చేస్తున్నాడు ప్రభువా. చూడు చూడు, సారె తిరుగుతుంది, అతని చేతులు పనిచేస్తున్నాయి, చక్కగా ఒక పాత్రను రెడీ చేస్తూ ఉన్నాడు. వేళ్లతో తిప్పుతా ఆ మట్టి ముద్దని ఒక పాత్రలాగా రెడీ చేస్తున్నాడు కుమ్మరి. బాగా వినండి. ఆ రెడీ అవుతా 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 మొత్తం దాదాపు రెడీ అయిపోయింది. అలాగా అయిపోయి చూస్తా చూస్తా ఉండగానే అది మొత్తం విడిపోయింది. మొత్తం రెడీ అయిపోయి విడిపోయింది. మళ్ళీ విడిపోయిందంటే ఆ పచ్చి కుండ పగిలిపోయింది. ఇర్మియా ఏం కనపడింది నీకన్నాడు. ప్రభా, కుమ్మరి కుండం చేస్తున్నాడు, కుండంతా రెడీ అయిపోయింది, మొత్తం అయిన తర్వాత అది విడిపోయింది. ఓకే చూడు. మళ్ళా తీసుకున్నాడు కుమ్మరి ఆ మట్టి ముద్దని తీసుకుని మళ్ళా రెడీ చేస్తున్నాడు. మళ్ళా రెడీ చేసి మళ్ళా సారి మీద పెట్టాడు. అది సారా, తిరిగే దాని పేరు సారా. ఆ మధ్యలో వేసినటువంటి మట్టి ముద్ద. ఇక మళ్ళా మొదలు పెట్టాడు. ఏం చేస్తున్నాడు? కుండను మళ్ళా మొదలు పెట్టాడు. ప్రభా ఆ చూడు, మళ్ళా వేళ్లతో పని మొదలు పెట్టాడు. ఇక మొత్తం రెడీ చేసి మళ్ళా నీట్గా పాత్రను రెడీ చేసేసాడు. ఇర్మియా ఏమవుతుంది? కుండను రెడీ చేస్తున్నాడు ప్రభా. ఆ చూడు, మొత్తం రెడీ అయిపోయింది. నీట్గా దాన్ని తీసి పక్కన పెట్టాడు. ఇర్మియా ఏం జరిగింది? ఈసారి విడిపోలేదు ప్రభా, చక్కగా సెట్ అయింది, దాన్ని తీసి పక్కన పెట్టాడు. నీవు పోయి నా ప్రజలకు చెప్పు, ఈ కుండకు ఆ కుమ్మరి చేసినట్లు నేను నా ప్రజలకు చేయలేనా?
Praise the Lord, hallelujah. ఆ కుండకు కుమ్మరి అది చేశాడు, విడిపోయింది. అయితే వదిలిపెట్లా, దాన్ని మళ్ళా సిద్ధపరిచి మళ్ళా రెడీ చేసి దాని ఆకృతిని దానికి ఇచ్చి నిలబెట్టాడు. అది కుమ్మరికి చేత అయినప్పుడు నాకు చేత కదా, నా ప్రజల స్థితి మొత్తము చెడిపోయింది అని అనుకున్న స్థితిలో వాళ్ళు ఉన్నారు. ఇదిగో తిరిగి నేను మళ్ళా వారిని పునర్నిర్మిస్తా. యేసు ప్రభుని కొత్తగా తెలుసుకున్న దినాల్లో, వినండి బాగా, యేసు ప్రభుని కొత్తగా తెలుసుకున్న దినాల్లో మేము కరెక్ట్గా ఇదే పొజిషన్లో ఉన్నాం. సారె మీద విడిపోయిన కుండలాగా, లోయలో ఎండిపోయిన ఎముకల్లాగా, జీవము పోయి చచ్చిన శవాల్లాగా, బ్రతికున్నామన్న పేరే కానీ మృతులమైనట్టుగా మేము ఉన్నాం. ఆయన మందిరావరణంలోకి వెళ్ళి ఆయన పరిశుద్ధ పాదాల చెంత కూర్చొని స్తోత్రం చెప్పండి మీరు. ఆయన మాటలు వింటుంటే ఆయన ఈ మాటల చేతనే దర్శించాడు. ఎండిపోయిన ఎముకలు తిరిగి ఒక గొప్ప సైన్యంగా నిలబడినట్లు నేను మిమ్మల్ని చేస్తాను అన్నాడు. అవి బ్రతుకున్నట్లు తిరిగి ఒక గొప్ప సైన్యమగునట్లు నేను చేస్తాను. ఇదిగో యెహెజ్కేలులో చేశాను చూడండి ముప్పై ఏడులో, అలాగే మిమ్మల్ని నేను నిర్మిస్తాను అన్నాడు. ఇర్మియా పద్దెనిమిదిలో చెప్పబడిన ప్రకారం సారె మీద విడిపోయిన కుండను మళ్ళా తిరిగి నిర్మించినట్లుగా, అయ్యో మా పరిస్థితి అయిపోయింది, ఇక మా గతి లేదు అని అనుకున్న మిమ్మల్ని ఒక చక్కని పాత్ర ఎగునట్లుగా నా వ్రేళ్లతో నేను పనిచేస్తాను అన్నాడు. దేవునికి మహిమ. అసలు ఎంత ఆదరణ కలిగిందో ఆ మాటతో. చచ్చిపోయినోడికి తిరిగి ప్రాణం వచ్చినట్టు అయింది మాకు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే మాకు ఈ మాటలు చెప్పింది ఎవరో మనిషి కాదు, ఎవరో మనుషులు, ఇళ్ల పక్కోళ్ళు, బంధువులు, జనులు, ఇతరత్ర ఫ్రెండ్స్, స్నేహితులు, శ్రేయభిలాషులు వచ్చి చెప్పి, నేను మీకు తోడై ఉంటాను, మిమ్మల్ని మీకెందుకు, మిమ్మల్ని బాగు చేస్తాను, మిమ్మల్ని అలా చేస్తాను, మిమ్మల్ని ఇలా చేస్తాను అని మనుషులు అంటే మేము కోలుకునే వాళ్ళం కాదు. ఎందుకంటే మనుషులు మాట్లాడతారు, ఆ మాటలు మనకు వినబడతాయి, కానీ అవి జీవం కలిగినవి కావు. అవి జీవం కలిగినవి కావు. ఓదార్పు మాటలు, కన్నీళ్లు తుడిచే మాటలు. తర్వాత నిజంగా మనల్ని ఆదుకునేయనా? నో. ఏమో మనకు హెల్ప్ చేద్దాం అనుకునేసరికి వాళ్ళ పరిస్థితి మారిపోతే వానికి ఇంకొకటి సాయం అవసరమైద్ది. ఇదేంది నాకు సాయం చేస్తానన్నావు కదంటే ఇప్పుడు నా సోపే నాకు తీరట్లా, ఇక నీకేం చేసేది, పోనాయన పని చూసుకో అంటాడు.
కానీ మాతో ఈ మాటలు పలికిన వారు మనుషులు కాదు, జీవము కలిగిన దేవుడు. కొడితే గట్టి కొట్టండి, లేకపోతే సర్దుకోండి. మీకు తెలుసా, చప్పట్లు కొట్టడం వల్ల దేవునికి మహిమ రావటమే కాదు, గుండె జబ్బులు కూడా రావని శాస్త్రవేత్తలు చెప్పారు. కావాలంటే చూసుకోండి, పొద్దున్నే కొంతమంది అచ్చంగా చప్పట్లు కొడతా కూర్చుంటారు. మంచి ఆరోగ్యం. ఆక్యుపెంక్చర్ అంటారు కదా, టైర్ పంచర్ లాగా, అదొక వైద్యం ఉందిలే ఆక్యుపెంక్చర్ అని, అందులో చెప్తారు ఇది. మనుషుడు మాట్లాడితే మాకు ఆ చైతన్యం కలగదు, మాకు ఆ ప్రాణాలకు స్వాంతన కలగదు. కానీ దేవుడే మాట్లాడాడు ఆ వాక్కుని. అయితే ఒక మనుషుని నోటిని వాడుకొని మాట్లాడాడు. ఎండిపోయిన ఎముకలు కలిగిన లోయ, లోయ అనుభవంలో ఉన్న నా బిడ్డలారా, మిమ్మల్ని నేను సజీవ సైన్యంగా చేసి బయటికి తెస్తాను. నా పరలోకపు తండ్రి నా మంచి కుమ్మరి, నా పరలోకపు తండ్రి నా మంచి కుమ్మరి, నీకిష్టమైన
పాత్రను చేయ నన్ను విసిరేయక సారెపై ఉంచావా. నీకిష్టమైన పాత్రను చేయ నన్ను విసిరేయక
సారెపై ఉంచావా.
జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే.
ఓ మీకు మీకు రాని పాట.